సర్దార్ సర్వాయి పాపన్నకి, సర్దార్ సర్వాయి పాపన్నకి.
తెలంగాణ బహుజన చక్రవర్తి తొలి సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారి యొక్క 375వ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు మరియు కలెక్టర్ గారు, జిల్లా అధికారులు మరియు వివిధ రాజకీయ పక్షాల నేతలు మరియు గౌడ బంధువులు మరియు సబ్బండ వర్గాలు అందరూ కూడా ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న గారి యొక్క జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరికీ కూడా జిల్లా గౌడ సంఘం మరియు జిల్లా గౌడ ఉద్యోగులు విశ్రాంత ఉద్యోగుల అసోసియేషన్ పక్షాన నమస్సుమాంజలు తెలియజేస్తూ, ఈ యొక్క సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ గారు 350 సంవత్సరాల క్రితమే గోల్కొండ కోటకు జయించ తన సొంత సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ఈ యొక్క 12,000 మంది సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని 21 కోటలను జయిస్తూ తర్వాత చివరిగా గోల్కొండ కోటను జయించి 7 నెలలు పరిపాలించినటువంటి తొలి బహుజన చక్రవర్తి. అతని యొక్క ఆశయాలను అన్ని బీసీ వర్గాలను ఏకం చేస్తూ ఏ ఒక్క గౌడే కాకుండా సాకలి, మంగలి, కుమ్మరి, కమ్మరి అందరినీ కూడా ఏకం చేస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఆ యొక్క సర్వాయి పాపన్న గారు గోల్కొండ కోటను జయించినటువంటి తొలి బహుజన చక్రవర్తి కావున ఆయన ఆశయాలు కొనసాగించడానికి కొరకు జిల్లా గౌడ ఉద్యోగులు, విశ్రాంత ఉద్యోగులు నిరంతరము ప్రయత్నం చేస్తూనే ఉంటుంటారు. ఆ యొక్క అందులో భాగంగానే మహబూబ్నగర్ జిల్లా నడిబొడ్డున సర్వాయి పాపన్న కాటమయ్య గారి అంటే కంఠమహేశ్వర స్వామి, కంఠ మహేశ్వర స్వామి ఈ యొక్క దేవాలయం నిర్మాణం కూడా గౌడ జాతి అందరూ కూడా ఏకమయ్యి మహబూబ్నగర్కి ఎస్వీఎస్ వెనుక గౌడ నడిబొడ్డున, పట్టణం నడిబొడ్డున నవంబర్ 7లో భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేస్తూ కార్తీక మాసం ప్రారంభంలో దాని యొక్క ప్రతిష్టా కార్యక్రమం కూడా ఉంటుంది. కావున ఆ యొక్క నిర్మాణం కొరకు ప్రతి గౌడ బిడ్డ అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తూ, ప్రభుత్వం కూడా దీనికి సహాయ సహకారాలు అందిస్తూ మున్సిపల్ నిధులచే గౌరవ మున్సిపల్ చైర్మన్ ఆనంద్ గౌడ్ గారు ఈ యొక్క మున్సిపల్ నిధుల చేత కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని అంటే మంజూరు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున అందరూ విచ్చేసినందువరకు గౌడ బంధువులతో పాటు అందరూ కూడా విచ్చేసినందుకు నమస్సుమాంజలి తెలియజేస్తూ ఇంతటితోనే ఎక్కువ.
శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గారి 375వ జయంతి. సర్దార్ పాపన్న జీవిత కాలంలో ఒక ఆశయం కోసం పనిచేసింది. వ్యవస్థీకృత అధికారాన్ని భగ్నం చేసి అధికారంలో అందరికీ వాటా రావాలన్న ఉద్దేశంతో ఆ రోజు సైన్యాన్ని సమకూర్చుకొని మొఘల్ సామ్రాజ్యం మీద తిరుగుబాటు చేసిండు. సర్దార్ పాపన్న గారు శివాజీ మహారాజ్ మరియు ఔరంగజేబ్కు సమకాలికుడు. ఔరంగజేబ్ చనిపోయిన తర్వాత గోల్కొండ కోటను కూడా స్వాధీనం చేసుకొని 7 నెలల పాటు గోల్కొండ ప్రాంతాన్ని పరిపాలన చేసిండు. అంతేకాకుండా చరిత్రకారులు సర్దార్ పాపన్న గురించి మాట్లాడుతూ రాబిన్ హుడ్గా వారిని అభివర్ణించారు. జమీందారులు, ధనవంతులు వాళ్ళ సంపదను పేద వర్గాలకు పంచిపెట్టాలి అని చెప్పి కార్ల్ మార్క్స్ రాకంటే ముందే సంపద పంచాలే అన్న ఒక సిద్ధాంతాన్ని తెర మీదకు తీసుకొచ్చిన గొప్ప వ్యక్తి. ఈరోజు మా కాంగ్రెస్ ప్రభుత్వం కూడా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో అధికారంలో, సంపదలో బడుగు బలైన వర్గాలకు సముచితమైన స్థానం కల్పించాలని చెప్పి ఒక గొప్ప పోరాటాన్ని కాంగ్రెస్ పార్టీ మొదలుపెట్టింది. 42% లోకల్ బాడీస్లో బీసీలకు రిజర్వేషన్ చేయాలి అని చెప్పి చట్టసభలలో తీర్మానం చేసి ఢిల్లీ వేదిక కూడా మేము పోరాటం చేస్తూ ఉన్నామంటే దానికి స్ఫూర్తి సర్దార్ సర్వాయి పాపన్న లాంటి మహనీయుల పోరాటం, వారిచ్చిన స్ఫూర్తితోటే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ ముందుకు పోతూ ఉన్నారు. దీన్ని అడ్డం చెప్పే పార్టీలు చాలా వస్తూ ఉన్నాయి. అందుకే నేను బీసీ వర్గాలను ఒకటే కోరుతా ఉన్నా, మనసు పెట్టి ఆలోచన చేయండి. ఈరోజు సర్దార్ పాపన్న 375 జయంతి సందర్భంగా ఏ ఆశయాల కోసం, ఏ అధికారం కోసం పాపన్న పోరాటం చేసి ప్రాణాలు అర్పించిండో ఆ బాటలో ఈరోజు ఎవరు ప్రయాణం చేస్తూ ఉన్నారు, వారి ఆశయాలను ముందుకు తీసుకుపోవడానికి ఎవరు చిత్తశుద్ధితోటి కంకణబద్దులై పనిచేస్తూ ఉన్నారు అనేది ప్రతి బీసీ బిడ్డ, ప్రతి బడుగు బలహీన వర్గాల బిడ్డ కూడా ఈరోజు ఆలోచన చేయాలి.
అందుకే మళ్ళీ ఒకసారి అధికార వికేంద్రీకరణ జరగాలి, అధికారం అందరికీ కూడా అందాలి, కొద్దిమంది గుప్పిట్లో కొన్ని కుటుంబాల గుప్పిట్లో అధికారం ఉండకూడదు అన్న సూత్రాన్ని ఈరోజు మా ప్రభుత్వం తూచా తప్పకుండా ముందుకు తీసుకెళ్తా ఉంది. మా భవిష్యత్తులో కూడా వారి ఆశయ సాధన కోసం మేమందరం కూడా కలిసి కొట్లాడతామని చెప్పి మరొకసారి తెలియజేస్తా ఉన్నాం.